నమస్తే, S eight news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా I Polavaram మండలం నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో విరాజిల్లుతూ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ గ్రేడ్ వన్ కార్యనిర్వహణ అధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ యాభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు ఆలయ సిబ్బంది, పురోహితులు, అర్చకుల మధ్య ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితుల మధ్య ఆశీర్వచనం అందుకున్నారు.
కృతం వేత్వామధుజాగవ్యం విదేవ పుత్రమభిరక్షతాదిమౌ.
అధ్యాస్మహవ్యైర్నమసోపసద్య
మిత్రం దేవం మిత్రధేజన్నోస్తు అనురాధానవిష వర్ధయంతః శతం జీవేమ
ఆయుస్సంభూతం భూతం
చిత్రః కేత ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాతమగ్రస్తవర్ణమనో జనో రోచమానః శోభనః శోభమాన కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
రోచన శతమానం భవతి.
కార్నర్లో పెట్టేయండి.
ప్రతిష్టతి.
ఓం స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంతృప్తి భవంతో మహంతో శ్రీమంతో అనుగృహంతో అలా వస్తాను. వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు.
తథాస్తు
భద్రకాళీ సమేత వీరేశ్వర ప్రసాద జన్మదిన సమయే శరీర సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
రాజద్వారే రాజముఖే సర్వదా సర్వకార్యానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు
ఉద్యోగ పరంపరాభివృద్ధిరస్తు.
తథాస్తు. గురూజీ
కామాః సత్యా ఏత.
భద్రకాళి వీరేశ్వర స్వామి శుభమస్తు.
ఏసీ ఆర్డర్ తీసుకోవాలని ఆశీర్వదించు.
శుభం.
డైరెక్ట్ డీసీ తీసుకున్నారండి.
దాన్ని కూడా
సంపూర్ణ ఆరోగ్యతా సిద్ధిరస్తు.
దా ఇప్పుడు రా. Thank you, thank you. కొంచెం ఉండు.
అదే ఫోటో తీయండి.
అందరూ నుంచోండి, ఇక అలా వెళ్ళిపోండి, ఆ చేతి పక్క వెళ్ళిపోండి.
దండి కనబడి.
రండి రండి, కనపడికి రండి రండి, వచ్చిన స్టాఫ్లో వచ్చి.
ఇప్పుడు అందరూ ఒక్కొక్కటి నోట్లో పెట్టండి.
జీవో గారు అన్నదానం పెట్టక ముందు మొట్టమొదటి టిఫిన్ పెట్టడం ప్రారంభం చేసింది వీడే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీడు పెట్టిన తర్వాత కంటిన్యూ అయింది అది.
ఓహో. ఉమ్.
అలా అన్నదానంలో వెళ్ళిపోయింది.
ఇలా పట్టు, ఇలా పట్టు.
శాశ్వత కళ్యాణం చేయించుకోవడానికి వచ్చి వారం రోజులు వచ్చిన భక్తులకి టిఫిన్ పెట్టడం మొదలెట్టాడు.
లైట్గా ఆ లైట్ కట్టేసుకుంటే సరిపోతుంది, షేడింగ్ వచ్చేది.
ఇదే మొదలెడతాడు.
Thank you very much.